చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల యాభై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కొట్టే ఏత్వెక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై నాలుగు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదహారు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల పద్దెనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల డెబ్బై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఐతిరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని మినగా కాశీ గారు, కొండపేట, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ జత బోయ ఎల్ల రమణారెడ్డి గారు, గుడిపాడు, కొత్తపాలెం, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పంతొమ్మిది వందల ఒక్క అడుగు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగాయి.